Ram Talk తిరిగి స్వాగతం. ట్రంప్ అనుకున్నట్లుగానే మొదటి రోజు సంచలనాలు సృష్టించాడు. దాదాపు 46 ఆర్డర్లు రిలీజ్ చేశాడు. నాకు తెలిసిన దాన్ని బట్టి వైట్ హౌస్ వెబ్సైట్లోనే ఉంది. 46 ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ రిలీజ్ చేశాడు. అందులో అన్నీ కాకపోయినా కీలకమైనవి ఏంటనేది నేను మీ ముందు షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఇంతవరకు తెలుగులో ఎక్కడా కూడా దాని గురించి సమగ్రమైనటువంటి వార్త రాలా. ముందుగా ప్రపంచాన్ని ప్రభావితం చేసేటువంటి ఆర్డర్లేంటో చూద్దాం. ప్రపంచాన్ని ప్రభావితం చేసే ఆర్డర్లు ఒకటి, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి ఉపసంహరణ. WHOకి ఇంకా అమెరికాతోటి సంబంధమే లేదు. ఆయన చెప్పిన కారణాలు వేరు. కరోనాలో వాళ్ళు చేసినటువంటిది చైనాకి లొంగిపోయి ఏ విధంగా తప్పుడు నిర్ణయాలు తీసుకుంది WHO అనేది. డబ్బులన్నీ మేమిస్తున్నాం, జనాభా పరంగా చైనా అంత పెద్దది, వాళ్ళేం డబ్బులు ఇవ్వరు, డబ్బులన్నీ మేమిస్తున్నాం, వినేది మాత్రం చైనా మాట అనేటువంటిది ట్రంప్ చెప్పింది. రెండోది గ్లోబల్ ట్యాక్స్ డీల్, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఎందుకనంటే బైడెన్ టైంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే మరీ కొన్ని కొన్ని ఈ ట్యాక్స్ హెవెన్స్, ఐర్లాండ్ లాంటి దేశాలు, కొన్ని దేశాల్లో ఏంటంటే తక్కువ పన్నుతోటి వీళ్ళందరూ రిజిస్టర్ ఆఫీసులు అక్కడ పెట్టుకొని ప్రాఫిట్స్ ఎక్కువ వచ్చేటట్టుగా కంపెనీలు ప్రయత్నం చేస్తున్నాయని మినిమం ట్యాక్స్ ఉండాలని ఒక ప్రపంచంగా OECD దేశాలను కలిపి ఒక ఒప్పందం చేసుకున్నాయి. OECD దేశాలన్నీ కలిపి ఆ మినిమం ట్యాక్స్ వెయ్యాలనేది. దాని నుంచి అమెరికా ఉపసంహరించుకుంది. ఇప్పుడు ట్రంప్ చేసినటువంటి ఇంకొక ప్రధాన నిర్ణయం. మూడోది ప్యారిస్ క్లైమేట్ ఒప్పందం నుంచి ఉపసంహరణ. ఆయన మొదటి నుంచి పోయినసారి కూడా చెప్పాడు, ఇది ప్యారిస్ క్లైమేట్ అనేది నేను ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోనని చెప్తున్నాడు. ఇది అమెరికా జాతీయ ప్రయోజనాలకు విరుద్ధం అనేది ఆయన వాదన. తర్వాత US aid, America నిధులు ఇస్తూ ఉంటుంది పేద దేశాలకి, అది కూడా ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు. దీన్ని పునఃసమీక్షించాలి, అందుకని తాత్కాలికంగా నిలిపేస్తున్నామని చెప్పాడు.
తర్వాత గల్ఫ్ ఆఫ్ మెక్సికో, ఇప్పటిదాకా మనం ఏదైతే గల్ఫ్ ఆఫ్ మెక్సికో అని పిలుస్తున్నామో ఆ జలసంధిని, అంటే అమెరికా మెక్సికో ఆ మొత్తం మధ్యలో ఇట్లా ఉంటుంది అది. ఆ జలసంధిని గల్ఫ్ ఆఫ్ మెక్సికోని ఇక్కడ నుంచి గల్ఫ్ ఆఫ్ అమెరికా అని పిలవాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. అంటే నేను ప్రపంచానికి ఏమేంటనేది ముందు చెప్తున్నా. అట్లానే టిక్ టాక్ యుఎస్ కాంగ్రెసే పాస్ చేసింది బ్యాన్ చేస్తూ, అమెరికాకు అమ్మకపోయేటట్టయితే. దాన్ని ఇంకొక 75 రోజులు వాళ్ళకి ఆ కంపెనీకి అవకాశం ఇచ్చాడు. ఇస్తూ చెప్పాడు 50% మాకు అమెరికాకు అమ్మేసేయమని చెప్పి. వాళ్ళు వినకపోతే అప్పుడు ఏం చేయాలో అప్పుడు డిసైడ్ చేస్తాడు ఆయన కూడా. ఇది ప్రపంచానికి సంబంధించినవి. ఇక అమెరికాకు సంబంధించినవి చూసుకున్నప్పుడు ముఖ్యంగా 2 నేషనల్ ఎమర్జెన్సీస్ ప్రకటించాడు. దక్షిణ సరిహద్దు దగ్గర, అట్లానే ఇంధన రంగంలో, రెండిట్లోనూ నేషనల్ ఎమర్జెన్సీస్ పెట్టాడు. దక్షిణ సరిహద్దు దగ్గర నుంచి మిలిటరీకి అధికారం ఉంటుంది. ఎమర్జెన్సీ ఎప్పుడైతే పెట్టారో అక్రమ వలసదారులు నిర్బంధించడానికి అధికారం ఉంటుంది, చాలా ఉంటాయి దాంట్లో. అందుకని ఎమర్జెన్సీ తీసుకొచ్చి పెట్టాడు అక్కడ. ఇంధన రంగంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే అసలు ఇప్పుడు ఈవీలకి ప్రోత్సాహకాలు అనేది తీసిపారేశాడు. ఫెడరల్ డబ్బులు ఇచ్చే ఏమన్నా ఉంటే అన్నిటినీ రద్దు చేయాలని చెప్పాడు. అసలు మ్యాండేటరీగా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇంత 50% ఇవ్వాలి లేక తీసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా ఏ ఉండకూడదు. అది ప్రజలకు ఛాయిస్ ఉండాలి. వాళ్ళు ఏ వెహికల్ కావాలంటే వాళ్ళు దాన్ని వాడుకోండి, అది ఈవీనా లేకపోతే పెట్రోల్ డీజిలా వాళ్ళ ఇష్టం, మీరు నిర్బంధించడానికి లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇది ఆయన చెప్పే పని. ఈ బేబీ డ్రిల్, బేబీ డ్రిల్ అని మీరు ఇష్టం వచ్చినంత డ్రిల్ చేయండి ఆయిలు, ప్రభుత్వం ఏమీ మేము మీకు ఆటంకం కల్పించడం అనేది ఒకటి ఆయన చెప్పింది. అందుకని ఎమర్జెన్సీ ప్రకటించాడు దానికి కూడా. తర్వాత అక్రమ వలసదారుల విషయంలో ఆపేయటానికి, నిర్బంధించటానికి, తిరిగి పంపించడానికి ఆర్డర్స్ ఇచ్చేశాడు. సరిహద్దు గోడ నిర్మించడానికి ఆర్డర్స్ ఇచ్చేశాడు. ఇక సామాజిక అంశాలు చూసేటట్టయితే డిఈఐ రద్దు, అంటే డైవర్సిటీ, ఈక్విటీ, ఇంక్లూజివిటీ పేరుతోటి ఏం చేస్తున్నారంటే ప్రతి దాంట్లో ఇదే అయిపోయింది, మెరిట్ పోయింది. ఉదాహరణకి ఏషియన్ అమెరికన్స్ పరిస్థితి చెప్తాను. హార్వర్డ్ యూనివర్సిటీలో మీకు సీటు భారతీయులకు బాగా వచ్చేది అదివరకు. ఈ డిఈఐని అమలు చేసిన తర్వాత, అంటే మన రిజర్వేషన్ లాంటిది అనుకోండి ఇది డిఈఐ, అంటే ఏ రేస్కైతే సీట్లు రాలేదో, పేదవాళ్ళకి సీట్లు రాలేదో, ఇట్లా కొన్ని పెట్టుకున్నారు. వాళ్ళకి సీట్లు మిగతా మెరిట్ ఉన్నా కూడా మిగతా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకి సీట్లు ఇవ్వాలనేది ఇది. అంటే రిజర్వేషన్ అంటే ఒక విధమైన రిజర్వేషన్. దీన్ని ట్రంప్ రద్దు చేశాడు. అసలు అమెరికా బేసిక్ ఫిలాసఫీకి వ్యతిరేకం అంటాడు ఆయన. ఆయన అనేది ఏంటంటే అమెరికా పుట్టిందే మెరిట్ కోసం, ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తాం, మీరు డెవలప్ కండి, ఇది అమెరికా బేసిక్ ఫిలాసఫీ. దానికి విరుద్ధమైనటువంటి దాన్ని ఒప్పుకోవడానికి లేదు. నియామకాలు మెరిట్ మీదే ఉండాలి, ఇంకా ఏది ఉండటానికి లేదని చెప్పాడు. తర్వాత జెండర్ ఐడెంటిటీని తిరిగి పునరుద్ధరించాడు. మగవాళ్ళు ఆడవాళ్ళు ఇది ప్రకృతి నుంచి వస్తున్నటువంటిది, నువ్వు ఇవాళ జెండర్ అటువంటిది ఉండటానికి లేదు, అందరూ ఒకటే అంటే నేను ఒప్పుకోను, మగవాళ్ళు వేరు ఆడవాళ్ళు వేరు, హక్కులు ఉంటాయి అందరికీ. అంటే దీంట్లో వచ్చేది ఏమవుతుందంటే ఇప్పుడు మిలిటరీ లాంటి చోట ట్రాన్స్జెండర్స్ని అపాయింట్ చేశారు, అవన్నీ ఇక్కడ నుంచి అపాయింట్ చేసే అవకాశాలు ఉండవు. తర్వాత ఇంపార్టెంట్ సామాజిక పరంగా ఆయన తీసుకున్న నిర్ణయంలో ఒకటి ఏంటంటే భావ స్వేచ్ఛని నియంత్రించాడు బైడెన్. కొన్ని నిర్బంధాలు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి నిర్బంధాలు తీసుకొచ్చాడు. ఇదే అసలు అమెరికా పుట్టుకకే వ్యతిరేకం, అమెరికా స్వాతంత్రోద్యమ ప్రకటనకే వ్యతిరేకం, సో రాజ్యాంగానికి విరుద్ధం. కాబట్టి నేను ఎటువంటి పరిస్థితుల్లో ఈ నిర్బంధాలు ఉంచడానికి లేదు, ఎవరైనా ఏదైనా మాట్లాడే స్వేచ్ఛ అమెరికాలో ఉంది, కాబట్టి ఆ నిర్బంధాలను తొలగిస్తానని చెప్పి తొలగించేశాడు. దాంతోపాటు ప్రభుత్వం అసలు రాజకీయ కక్ష సాధింపు, వెపనైజేషన్ అన్నాడు. ప్రభుత్వం ఒక సాధనంగా ప్రజల్ని వేధించటం, రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించేటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ సమీక్ష చేయాలి డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అని చెప్పాడు. ఇది ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకున్నాడు. సరే, తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల విషయం వద్దాం. ప్రభుత్వ ఉద్యోగాల్లో కొత్తగా department of government efficiency create చేశారు. డోగే అందరికి తెలిసింది. వివేక్ రామస్వామి ఇప్పుడు దాంట్లో తప్పుకున్నాడు, ఎందుకంటే ఆయన గవర్నర్గా పోటీ చేయబోతున్నాడు. ఓహో, ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఇదంతా కూడా. వాళ్ళ టాస్క్ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎంతమందిని తగ్గించాలి, ఎఫిషియన్సీ తీసుకురావాలంటే ఏ ఏ ఎక్కడెక్కడ ఎక్సెస్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసే టాస్క్ ఎలన్ మస్క్ ఇచ్చాడు. దానికి ఒక డిపార్ట్మెంట్ని క్రియేట్ చేశారు. 90 రోజులు అసలు నియామకాలు జరపటానికి లేదని చెప్పి ఫ్రీజ్ చేశాడు. మూడోది ఇంకోటి important, remote work, home to work to home ఇంకా ఉండటానికి లేదు. ప్రభుత్వ ఉద్యోగులందరూ తప్పనిసరిగా కార్యాలయాలకు వచ్చి పనిచేయాలని చెప్పి కూడా చెప్పాడు.
ఆ తర్వాత ఒక వివాదాస్పద నిర్ణయం ఏంటంటే జనవరి 6 ఏదైతే క్యాపిటల్ హిల్ మీద దాడి చేసి దారుణంగా మొత్తం ఫర్నిచర్తో సహా బీభత్సం సృష్టించారో వాళ్ళందరికీ క్షమాభిక్ష పెట్టాడు. చివరికి 14 మందికి శిక్షలు పడినటువంటి 14 మందికి తీవ్ర శిక్షలు పడిన వాళ్ళకు కూడా క్షమాభిక్ష పెట్టాడు. మిగతా వాళ్ళందరికీ క్షమాభిక్ష పెట్టాడు. ఇది చాలా వివాదాస్పద నిర్ణయం. అయితే ఆయన మొదటి నుంచి చెప్తున్నాడు. తర్వాత ఇంకొకటి, న్యాయ వ్యవస్థలో ఉరిశిక్షను రద్దు చేశారు. మానవతా దృక్పథంతో ఉరిశిక్ష ఉండకూడదని కొంతమంది మానవ హక్కుల వేదిక ద్వారా చేసిన దాన్ని అమెరికా ప్రభుత్వం అమలు చేసింది. దాన్ని తప్పు అని చెప్తున్న ట్రంప్ కఠిన కొన్ని దారుణాలు చేసే వాళ్ళకి ఉరిశిక్ష వేయటం కరెక్టే కాబట్టి తిరిగి మా పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉరిశిక్ష కోసం అడుగుతారు, ఉరిశిక్షకి అవకాశాలు నేను క్రియేట్ చేస్తానని ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రిలీజ్ చేశాడు. అట్లానే ఇంకొక నిర్ణయం, ఎన్విరాన్మెంట్ పేరుతోటి దక్షిణ కాలిఫోర్నియాకి నీళ్లు రాకుండా చేశారు. మనకి చేపలు ముఖ్యమా, మనుషులు ముఖ్యమా? నా దృష్టిలో మనుషులు ముఖ్యం చేపల కన్నా కూడా. ఉత్తర కాలిఫోర్నియా సాక్రిమెంటో నుంచి పారే నదులు కిందకి దక్షిణ కాలిఫోర్నియాకి, కరువు ప్రాంతమైన మధ్య కాలిఫోర్నియా, దక్షిణ కాలిఫోర్నియాకి నీళ్లు వస్తుంటే ఎన్విరాన్మెంట్ పేరుతోటి చేపలు డైవర్సిటీ దెబ్బతింటుందనే పేరుతోటి ఆపటం ఎంతవరకు సబబు? అవి ఉండటానికి లేదా ఆ నీళ్లు కిందకి పారాల్సిందే అని చెప్పి ఒక ప్రెసిడెన్షియల్ యాక్షన్ ఆర్డర్ ఇచ్చాడు. అట్లానే ఎక్స్టర్నల్ రెవెన్యూ సర్వీసు ఏర్పాటుకి పరిశీలించమన్నాడు. దాన్ని కాల పరిమితి లోపల ఆ శాఖ ఏర్పాటు చేయాలన్నాడు. అంటే విదేశీ టారిఫ్లు, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద టారిఫ్లు, అసలు వ్యాపారం ఎలా జరుగుతుంది, ఎందుకు మనకి ట్రేడ్ డెఫిసిట్ ఉంది, ఇవన్నీ సమీక్ష చేసి తర్వాత విదేశీ టారిఫ్లను వేసేటువంటి సంస్థ ఒక ప్రభుత్వ శాఖను కొత్తగా క్రియేట్ చేయండి, ఎక్స్టర్నల్ రెవెన్యూ సర్వీస్ అనే దాన్ని క్రియేట్ చేయమన్నాడు. అఫ్కోర్స్ జాతీయ భద్రతపై ఎన్నో తీసుకున్నాడు చర్యలు. National security council, sub committees, తర్వాత ఫారిన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ని ఐడెంటిఫై చేయటం, వీటన్నింటి మీద ఆర్డర్స్ చాలా పాస్ చేశాడు. తర్వాత అలస్కాలో ఉన్నటువంటి ఒక నార్త్ అమెరికా మొత్తంలో అతి ఎత్తైన శిఖరానికి ఒకనాడు మౌంట్ కిన్లే అనే పేరుండేది. అది ఎవరి పేరంటే అమెరికా 25వ అధ్యక్షుడి పేరు. ఆయన చంపేశారు. అధ్యక్షుడిగా ఉన్నప్పుడే చనిపోయాడు, ఆయన హత్యకు గురయ్యాడు.
ఒబామా హయాంలో ఆయన పేరు తీసేసి ఆయనకు మౌంట్ డెనాలి అని పేరు పెట్టారు. అంటే లోకల్గా అలాస్కియన్స్ డిమాండ్స్ ప్రకారంగా మౌంట్ డెనాలి అని పేరు పెట్టాడు. కాదు, తిరిగి నేను పునరుద్ధరిస్తున్నాను, మౌంట్ మెక్కిన్లే ఎంతో త్యాగం చేశాడు అమెరికా దేశం కోసం, కాబట్టి ఆయన పేరు ఉండాల్సిందే, నేను పునరుద్ధరిస్తున్నానని చెప్పాడు. ఇలా చాలా ఉన్నాయండి. నేను కొన్ని కీలకమైనటువంటి అంశాలే మీ ముందు తీసుకొచ్చాను. మొత్తం మీద ఇవన్నీ కూడా తీవ్ర ప్రభావితం చేసేటువంటి అంశాలు తీసుకొచ్చాడు. ఇక చివరగా భారత్కు సంబంధించి అందరూ అపోహపడుతున్నట్టుగా అటువంటిది ఏమి లేదు. ఇంతవరకు ఒక విధంగా చెప్పాలంటే అమెరికా ప్రమాణ స్వీకారంలో జైశంకర్ని ట్రంప్ ముందు కూర్చోబెట్టుకున్నాడు. ఫస్ట్ ఆయన కనపడేది ఆయనే, ఫ్రంట్ సీట్లో కార్నర్లో ఫస్ట్ జైశంకర్ని కూర్చోబెట్టుకున్నాడు. అంతటి గౌరవం భారత్కి ఇచ్చాడు. చైనా భారత్ రాయబారులు, అదే ఒక ఆయన వైస్ ప్రెసిడెంట్, ఒక ఆయన విదేశాంగ మంత్రి, ఇద్దరికీ అత్యంత గౌరవం ఇచ్చాడు. సో కాబట్టి భారత్ని కించపరిచాడనేటువంటిది వస్తున్న ఎక్కడెక్కడ వార్తలు, ఇది వాస్తవం కాదు. భారత్కి త్వరలో విదేశీ యాత్ర కూడా చేస్తాడు అనేటువంటిది కూడా వార్తలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంకొక ఎపిసోడ్లో మనం భారత్ అమెరికా సంబంధాలు ట్రంప్ హయాంలో ఎలా ఉండబోతున్నాయి అన్నది కూడా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఇది నిన్న మొదటి రోజు జరిగినటువంటి ట్రంప్ విశేషాలు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.